Nellore జిల్లా పొదలకూరు డిఎన్ఆర్ జెడ్పీ ఉన్నత పాఠశాలలో రెండు రోజుల పాటు నిర్వహించిన రాష్ట్ర స్థాయి రగ్బీ అండర్ సెవెంటీన్ బాలుర విభాగం ఫైనల్ మ్యాచ్లో విజేతగా నిలిచిన నెల్లూరు జిల్లా జట్టుకు, రన్నర్గా ప్రకాశం జిల్లా జట్టుకు, అలాగే అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో విజేతగా నిలిచిన తూర్పుగోదావరి జిల్లా జట్టుకు, రన్నర్గా గుంటూరు జిల్లా జట్టులకు బహుమతుల ప్రదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతుల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి విజేతలకు బహుమతులతో పాటు సొంత నిధులతో మొదటి స్థానం పన్నెండు వేల రూపాయలు, రెండవ స్థానం ఎనిమిది వేలు, మూడో స్థానం ఐదు వేల రూపాయల చొప్పున క్రీడాకారులకు నగదు పురస్కారాన్ని అందించారు. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, ఓటములకు కుంగిపోకుండా పట్టుదలతో సాధిస్తే విజయాలు సొంతమవుతాయన్నారు.
Thank you sir. Claps, give them big claps. అదేవిధంగా ట్రోఫీ, మెడల్స్ మరియు నగదు బహుమతిని అందజేస్తున్నారు. Chittoor district boys team got third place. క్రీడా విజేతలకు అభినందనలు.
స్టేట్ లెవెల్ అవార్డ్స్ నేషనల్ దాంట్లో పార్టిసిపేట్ చేశారు ఏడు మంది. Very good. నేషనల్స్లో ఇండియా, పూణే, కలకత్తా, ఒరిస్సా, బీహార్, భువనేశ్వర్, అన్ని రాష్ట్రాలు తిరిగేశారు. Very good. Second place, third place వచ్చిన వాళ్ళు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం. అందరూ ఫస్ట్ ప్లేస్ రారు కదా, ఎవరో ఒకరు వస్తారు. అందుకని అందరూ డిసప్పాయింట్ నేను కోరుకుంటున్నా. God bless you all.